లోక్సభలో మనకి ప్రజెంట్ అయితే జరుగుతుంది. లోక్సభ పోలింగ్ సంబంధించి మనం చూసుకున్నట్లయితే మనకి ఏదైతే కౌంటింగ్ సంబంధించి చూసుకున్నట్లయితే ఆధిక్యంలో ప్రజెంట్ కాంగ్రెస్ 8 స్థానాల్లో ఆధిక్యంలో కొనసాగుతుంది. భారాస 1 స్థానంలో కొనసాగుతుంది. బీజేపీ 7 స్థానాల్లో కొనసాగుతుంది. మజ్లిస్ 1 స్థానంలో కొనసాగుతుంది అనమాట. తెలంగాణకు సంబంధించిన మనకి కౌంటింగ్ సంబంధించి చూసుకుంటే లోక్సభలో ముఖ్యంగా కాంగ్రెస్ ఆధిక్యంలోకి అయితే రావడం జరిగిందనమాట. ప్రజెంట్ 8 స్థానాల్లో ఆధిక్యంలో కొనసాగుతుంది. బీజేపీ 7 స్థానాలకు అయితే పరిమితమైంది. భారాస 1 స్థానంలో ఉంది. అదేవిధంగా మజ్లిస్ 1 స్థానంలో అయితే కొనసాగుతూ ఉందన్నమాట. ఇక దేశంలో మనం చూసుకున్నట్లయితే 543 స్థానాలకు గాను ఇప్పటి వరకు 540 స్థానాలు అయితే మనకి ఆధిక్యంలో కొనసాగుతున్నాయి. ఇందులో బీజేపీ కూటమి 292 స్థానాల్లో ఆధిక్యంలో కొనసాగుతుంటే కాంగ్రెస్ 193 స్థానాల్లో ఆధిక్యంలో కొనసాగుతుంది. ఇతరులు 54 స్థానాల్లో ఆధిక్యంలో కొనసాగుతున్నారు. ఆల్రెడీ మనకు బీజేపీ సూరత్లో ఏకగ్రీవంగా గెలవడంతో ఒక స్థానం గెలిచినట్టుగా చూపిస్తున్నారన్నమాట అక్కడ. సో ఏది ఏమైనా కేంద్రంలో మోడీ దూసుకెళ్తుంది, రాష్ట్రంలో కాంగ్రెస్ అయితే ఆధిక్యంలోకి అయితే రావడం జరిగిందనమాట తెలంగాణలోని. సో ఇది మనకు ప్రజెంట్ లేటెస్ట్ అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుండండి.